ఆయన ఎవరయ్యా?
KTR గారు.
Thank you. Speaker sir, deputy chief minister గారు పెద్దలు భట్టి విక్రమార్క గారితో మేము 2009 నుండి కలిసి పనిచేస్తున్నాం సార్. 2009వ సంవత్సరంలో వారు ఆనాడు డిప్యూటీ స్పీకరు, నేను మొట్టమొదటిసారి శాసనసభ్యుడిగా ఇక్కడికి వచ్చినాను. గత 16 సంవత్సరాలుగా వారు హౌస్లో ఉన్నారు, నేను కూడా ఉన్నాను సార్. వారితో కలిసి మాకు ఫ్రెండ్షిప్ ఉంది, వారంటే గౌరవం ఉంది, ఒక పెద్దన్నలాగా వారిని గౌరవిస్తాను సార్. అధ్యక్ష, నేను దయచేసి మిమ్మల్ని కూడా కోరుతున్నాను sir, you have to come to our rescue. ఇప్పుడు ఆది శ్రీనివాస్ గారు లేచి ఎన్ని చదివినారు సార్? అట్లా చదవచ్చా సార్? ఇది పార్లమెంటరీ ప్రొసీజర్, ఇదన్నీ పార్లమెంటరీ మాటల అధ్యక్ష? మరి నేను అనలేనా అధ్యక్ష? ఓటుకు నోటు దొంగ ముఖ్యమంత్రి, 20% కమిషన్లు, 30% కమిషన్లు మీ ఎమ్మెల్యేలు అంటున్నారు. నేను అనలేను అధ్యక్ష ఈ మాటలు? నేను అంటలేను అధ్యక్ష, నేను అంటలేను, నేను అనొచ్చు కానీ నేను అంటలేను అధ్యక్ష. ఇంకొక మాట చెప్తున్నా అధ్యక్ష, దయచేసి మీరు మా రెస్క్యూకు రావాలి. నేను ఏం అనలేదు అధ్యక్ష, నేను వారిని ఏం అనలేదు అధ్యక్ష. నేనేమన్నాను అధ్యక్ష, జడ్చర్ల శాసనసభ్యులు అనిరుద్ రెడ్డి గారు 30% కమిషన్ అని మాట్లాడినారు, దాని మీద చర్య తీసుకోమని రెవెన్యూ మినిస్టర్ గారిని అడిగాను. 20% కమిషన్ అని కాంట్రాక్టర్లు ధర్నా చేస్తున్నారు సెక్రటేరియట్ లో, చర్య తీసుకోమని అడిగినాను. మరి నేను అనొచ్చు కదా అధ్యక్ష, పిసిసి అధ్యక్ష పదవిని 50 కోట్లకు కొనుక్కున్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పినాడు, నేను అనొచ్చు కదా అధ్యక్ష.